దేశంలో బీజేపీ మోదీ నాలుగు వందల సీట్లు అని ప్రచారం తప్ప అక్కడ జనం మాత్రం తిరగబడుతున్నారని, అందుకే బీజేపీకి మోదీకి భయం పట్టుకుందని సెంట్రల్ నియోజకవర్గ సిపిఎం అభ్యర్థి సిహెచ్ బాబురావు అన్నారు. ఎలాగైనా ప్రజలను రెచ్చగొట్టి విద్వేషాలు రగిల్చి పబ్బం గడుపుకుని మళ్లీ అధికారాన్ని నిలుపుకోవడం కోసం కుట్రలు పన్నుతున్నారని తెలిపారు. అందులో భాగంగానే గుజరాత్లో ప్రధాని హోదాలో మోదీ చేసిన ప్రసంగం రాజ్యాంగ విరుద్ధమైందని చెప్పారు. కాంగ్రెస్ హిందువుల ఆస్తులను లాక్కొని ముస్లింలకు పంచిపెడతారని ప్రధాని మాట్లాడటం సిగ్గుచేటన్నారు.
సెంట్రల్ నియోజకవర్గం దేవీనగర్ ఎనిమిదవ లైన్ నుండి సెంట్రల్ నియోజకవర్గ సిపిఎం అభ్యర్థి సిహెచ్ బాబురావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మతాల మధ్య చిచ్చుపెట్టి విద్వేషాలను రెచ్చగొట్టి ఓట్లు దండుకోవాలని ప్రధాని మోడీ, బీజేపీ చూస్తోందన్నారు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవుల ఆస్తులను బీజేపీ దోచుకుంటోందని దీన్ని ఆపాలన్నారు. విశాఖ ఉక్కు కర్మాగారం, కోర్టులు, స్థలాలు అన్నింటినీ అంబానీ, ఆదానీలకు దారాదత్తం చేస్తోందని ఆరోపించారు. మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తోందన్నారు. దీనిపై చంద్రబాబు, జగన్ నోరు విప్పలేరన్నారు. ఎన్డీఏలో భాగస్వామి అయినందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నోరు విప్పాలని, మోడీ ప్రసంగానికి బాధ్యత వహించాలన్నారు. బీజేపీకి సంబంధం లేదన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రధాని వ్యాఖ్యలపై సమాధానం చెప్పాలన్నారు. మతాల ముసుగులో అంబానీ, ఆదానీలకు దోచిపెట్టిన హిందూ, ముస్లిం, క్రైస్తవుల ఆస్తులను ప్రజలు, సమాజానికి ఉపయోగించాలన్నారు. ఎన్నికల కమిషన్ మోడీ జేబు సంస్థగా మారిందన్నారు. దేశంలో అన్ని మతాల వారు ఏకం కావాలని, దోపిడీని అరికట్టాలని అన్నారు.
వండుకోవాలంటాం. ఎంతకంటే ఘోరం ఇంకేటైనా ఉందా? దీన్ని నిజంగా చెప్పాలంటే హిందువుల ఓట్లు, ముస్లింల హిందువులు ముస్లింలు క్రైస్తవుల ఆస్తుల్ని లాక్కుని అదానీకి, కార్పొరేట్లకి ఇవాళ మోడీ బీజేపీ కట్టబెడతా ఉన్నారు. దీన్ని ఆపాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశాఖ ఉక్కు మొదలుకొని, పోర్టులు మొదలుకొని, స్థలాలు మొదలుకొని అన్నిటిని దారాదత్తం చేస్తున్నది మోడీ బీజేపీ. ఈ అదానీ అంబానీని కప్పిపుచ్చి ఇది మతాల మధ్య చిచ్చుపెట్టి పబ్బం గడుపుకుంటామనుకుంటున్నారు. మరి దీని మీద చంద్రబాబు, జగన్ నోరు విప్పాలి. మా ప్రజల మధ్య విద్వేషాలు రగులుస్తూ ఉంటే లౌకికవాదులుగా చెప్పుకునే వాళ్ళు మీరు ఎందుకు మాట్లాడరు? అంటే ఇవాళ ఎన్డీఏలో మీరు భాగస్వాములు, తెలుగుదేశం, జనసేన, మీరు కూడా మోడీ ప్రసంగాలకి మీరు బాధ్యత వహించాలి.